జాతీయ రహదారుల నిర్మాణ పనులను వేగవంతం చేయాలి భూసేకరణకు సంబంధించిన నిధుల ప్రకారం రైతులకు నష్టపరిహారాన్ని అందించి సకాలంలో భూ సేకరణ ప్రక్రియకు సంబంధించిన పనులను పూర్తి చేయాలి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తిరుపతి నాయుడుపేట తూర్పు కనమూరు ఆర్ లైన్ జాతీయ రహదారుల నిర్మాణ పనులు త్వరతగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు ஸான மண்டலம் நந்து நேபிசிஓ கேம்ப் காரம் நாயிடுபேட்ட தூர்ப்பு கனப்பூரு ஆர் லென் ஜாத்தீய ரணம் கிரீன்ஃபீல்டு ஸ்பேஸ் வேர் కనెక్టివిటీ ప్రాజెక్టులపై గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా నెల్లూరు నేషనల్ హైవే పీడీ చౌదరి నేషనల్ హైవే ఇరిగేషన్ రెవెన్యూ పోలీస్ శాఖ అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నాయుడుపేట తూర్పు కనుమూరు ఆరు లైన్ జాతీయ రహదారుల నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అన్నారు నాయుడుపేట తూర్పు కనుమూరు ఆరు లైన్ల జాతీయ రహదారుల నిర్మాణం గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే పోర్టు కనెక్టివిటీ ప్రాజెక్టు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని తెలిపారు రహదారుల నిర్మాణానికి సంబంధించి అవసరమైన భూ సేకరణకు సంబంధించిన పనులను వేగవంతం చేయాలని తెలిపారు రహదారుల నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి కావడానికి ఇరిగేషన్ రెవెన్యూ పోలీస్ శాఖ అధికారులు సహకరించాలని అన్నారు ఈ సమావేశంలో సైట్ ఇంజనీర్ వేణుగోపాల్ కోటు చిల్లాకూరు ఓజీలి నాయుడుపేట జి